కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో మకర సంక్రాంతి సందర్భంగా పెరవలి వడ్డే వీధి యందు బహిరంగ నాట్య ప్రదర్శన జరిగినది. రాంపల్లి హరిచంద్ర, ఎమ్మిగనూరు రాజేశ్వరి నాట్యం నుండి ప్రజలను ఎంతో ఆకట్టుకున్నారు. ఇందులో రాజేశ్వరి మాట్లాడుతూ, నా చిన్న వయసు నుండి నాటకాలు మొదలుపెట్టి దాదాపుగా 30 సంవత్సరాలు గడిచినది. మా జీవిత చక్రం నాటకాలపై నడుచుచున్నది. కాబట్టి మమ్ములను, మా నాట్య కళా మండలిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మాకు తగు న్యాయం చేయాలని సభాముఖంగా ప్రభుత్వాన్ని కోరడమైనది.
నీ కోసమే పెరవలికి వచ్చి ముస్తాబై కూర్చున్నాను.
వచ్చిన కోపము ఎంత ముక్కు ముక్కవే.
అవునవును, ఎవరి మాటలు వారికి కానీ ఇప్పుడు నేను తప్పక ప్రయత్నిస్తున్నానని నెమ్మదిగా తిరిగి వెళ్ళిపోయిందిరా. మరి ఊరుకుంటా వచ్చింది కదా, మహా సంతోషంతో ముస్తాబై.
చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉన్నాను. అందులో మా నాన్నగారు హార్మోనిస్టు రాఘవరెడ్డి అంటే మంచి పేరు. ఆయనే ఇంకా చదువుకునే స్కూళ్ళలో కొద్దిగా డ్యాన్స్ అవన్నీ నేర్పిస్తారు కదా, దాన్ని బట్టి ఇంకా చదువు మానేసి ఈ కళలో నాకొచ్చి గురువు మా నాన్నగారే. అందులో డ్యాన్స్ అంటే మా చిన్నమ్మ ఉంది. ఆ చిన్నమ్మ డ్యాన్స్ నేర్పించి ఇట్లా రికార్డ్ డ్యాన్సులకు ప్రోగ్రాంలు పోతూ చిన్నగా మా నాన్నగారు పాత్రలు నటించమని చెప్పి నేర్పించినాడు. అప్పటి నుంచి ఈ నాటకంలోనే చేరుకుంటూ చెందుకుంటూ ఉన్నాను. ఇప్పటికీ ఒక 35 ఏండ్లు అవుతుందేమో నేను ఈ నాటకంలో ఉండబట్టి. ఇప్పుడు ఈ కొత్త వాళ్ళు వచ్చి మాకు నాటకాలు లేకున్నట్లు చేసినారు. మాకు చాలా బాధ అవుతుంది ఆ మాట మాత్రము. నాది స్వగ్రామం వచ్చి ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరులోని ఇప్పుడు 40 ఏండ్లు నేను అక్కడ ఉండబట్టి, చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నాము. ఇప్పుడు 40 ఏండ్లు అవుతుంది నాటకాలు కూడా ఆడబట్టి. ఈ కొత్త వాళ్ళు వచ్చి మాకు నాటకాలు లేకోకున్నట్టు చేసేదానికి నాకు చాలా బాధ కలుగుతుంది. కానీ మన గవర్నమెంట్ ఏమైనా తరపున మనకు ఈ కళకు నాటకాలు లేకుండా ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమన్నా మాకు సాయం చేస్తారని ఒక తోటి కళాకారిణిగా నేను రాజేశ్వరిని వేడుకొనుచున్నాను.
ఎమ్మిగనూరు అంటే బివి మోహన్ రెడ్డి గారు ఎక్కువగా డ్రామాలు, నాట్యాలు చేసేవాళ్ళు.
ఆయన ఉన్నప్పుడు మాకు నాటకాలు ఉన్నాయి. ఆయన వెళ్ళిపోయినాడు కాబట్టి ఆయన ఉన్నప్పుడు మాకు చాలా నాటకాలు ఉన్నాయి. అప్పట్లో కొత్త వాళ్ళు ఎవరు వస్తులేదు. ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి మాకు నాటకాలకు బుక్ చేయడం లేదు.
ఆయనతో పాటు ఎప్పుడన్నా నటించారా?
ఆయనతో ఏం అసలు నటించలేదు. మోహన్ రెడ్డి గారు ఆయన పెద్ద ఆయన, మనకు ఆయనకు మనకు చాలా తేడా కదా. కాబట్టి మనం ఆయనతో మనం ఆడింది లేదు. ఏమంటే ఆయన ఎమ్మెల్యేనా, ఎమ్మెల్యే కాబట్టి ఆయనతో మనం ఆడింది లేదు. ఊరికే నాటకాల కాడ వస్తున్నాడు, చూస్తున్నాడు, మాకు సన్మానాలు చేసినాడు. లాస్ట్ ఎర్రకోట కేశవరెడ్డి గారు కూడా నా ఊర్లో నాటకాలు ఆడినాము. ఆయన కూడా సన్మానం చేసి 2000 రూపాయలు కూడా నాకు బహుమతి ఇచ్చినాడు. ఆయనకు చాలా మన రెడ్డి గారు అంటే, రాఘవరెడ్డి కూతురు అంటే ఆయనకు చాలా అభిమానం, మా కులస్తురాలే కదా అని చెప్పి ఆయన చాలా అభిమానంతో మాకు శాలువ సన్మానించి 2000 రూపాయలు కూడా బహుకరించారు. ఆయనకు చాలా కృతజ్ఞతలనే ఉంటారు.